Hi friends, welcome to our channel Satyala Suhasini vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని దేవుడిని అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి, నాకు చెట్లు అంటే చాలా ఇష్టము. అది ఎలాంటి చెట్టు అయినా కానీ ముందు నాటాలి. అది కాసినా కాయకపోయినా, పూసినా పూయకపోయినా చెట్టు మటుకు పచ్చగా ఇంటి ముందు ఉండాలని అయితే నేను అనుకుంటాను. అదేవిధంగా ఆత్మకూరుకి పోయి వచ్చేటప్పుడైతే ఫ్రూట్ షాప్ ఉంది అక్కడ. అక్కడ అన్ని ఫ్రూట్లు అమ్ముతుంటారు. అక్కడ ఈ చెరుకు అయితే మనకు దొరికింది. మామూలుగా అయితే చెరుకు దొరకద్ది, ఇక్కడ కూడా అమ్ముతూ ఉంటారు. కానీ అది కన్నులు ఈ విధంగా అయితే ఎక్కువ ఉండవు. నేను పోయేలాగా ఆ చెరుకు ఉందని చూస్తే కన్నులు ఉన్నవి. చెట్లు నాటాలని చెప్పేసి, తినేదానికి కాకుండా చెట్లు నాటాలని చెప్పేసి అయితే కొనుక్కొచ్చినాను. కొనుక్కొచ్చి ఇంకా అవన్నీ కటింగ్ చేసిన కన్నులు మటుకు ఎక్కడ చెదిరిపోకుండా కన్ను మధ్యలో ఉండే విధంగా ఆ పక్క ఈ పక్క కట్ చేసి అయితే నాటాలనుకున్నాను. అది రెండు విధాలుగా నాటాలనుకుంటున్నాను. మామూలుగా అయితే చెరుకు ఎట్ట నాట్లాడతారు నాకైతే తెలియదు నాటే విధానము. మన యూట్యూబ్లోనే చూసి అయ్యో చెట్టు ఈ విధంగా నాటుతారా అని చెప్పేసి ఎట్లాగైనా నాటాలని చెప్పేసి ఇంకైతే ట్రై చేసినాను. ఒకటైతే డైరెక్ట్ భూమిలోనే పెడుతున్నాను మట్టిలో. ఇది వచ్చేసి ఇసుకలో మొలకలు వచ్చిన తర్వాత మళ్ళీ తీసి నాటుకునే విధంగా అయితే పెడుతున్నాను. ముందైతే ఇసుకలో పెట్టేసి నీళ్ళు చల్లేసి రోజు నీళ్ళు చల్లుతూ ఉండాలి. ఒక్క రోజు ఒక్క పూట అయినా, అంటే 3 సార్లు పొద్దున సాయంత్రం కాకపోయినా ఒకసారి నీళ్ళు పోసినా సరిపోతుంది. ఇసుకలో తేమ ఉంటుంది కాబట్టి ఎట్లాగైనా వచ్చేస్తాయి. ఇంకొచ్చేసి భూమిలో డైరెక్ట్ పెట్టాలని చెప్పేసి ఇక్కడైతే తవ్వుతున్నాను. ఇది వచ్చి ఇంతకుముందు ఒకసారి పెట్టున్నానండి, అది రాలేదు. అందుకే నాకు ఇంకా ఆశ ఎక్కువైపోయింది, ట్రై చేయాలా ఎట్టనే చెట్టు రానియాలా, అసలు వసుద్దా రాదా అంటే నేలని బట్టి చెట్టు వస్తుంది అంటారు కదా, అందుకనేసి వసుద్దా రాదా ట్రై చేయాలి ట్రై చేయాలని చెప్పేసి ఒకసారి పెట్టినాను, రాలేదు. అందుకనేసి ఇదే ప్లేస్లో పెట్టినా కాబట్టి అదైతే వేర్లు అయితే బాగా వచ్చినవి, చెట్టు అయితే రాలేదు. సరే ఉండిద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ అలా తౌరంలో అయితే వేర్లు ఇరిగిపోయి బయటకు వచ్చేసింది. మళ్ళీ అక్కడే పెట్టాలని చెప్పేసి అది తీసి అంతా అయితే తవ్వుతూ ఉన్నాను. అంటే చెరుకు వచ్చేది కొన్ని మెత్తటి నేలలు ఉండాలా, ఇసుక నేలలు ఉండాలా. ఇదైతే మాకు చెరువు మట్టి అండి, మంచిగా ఉంటుంది. అసలు చెట్లు ఏ విధంగా అయితే ఎట్లా వేసినా కూడా చెట్లు అయితే బాగా వస్తాయి. చెరువు మట్టి తోలించుకున్నాం మేము అప్పుడు. మా ఇంటికి ఇది గుంత, ఇంటికే తోలిచ్చినప్పుడు చెరువు మట్టి తోలిచ్చేలాగా ఇప్పుడు చెట్లు వేసేదానికి కానీ బాగుంటుంది. ఏ చెట్టు వేసినా కూడా బాగా వచ్చేస్తుంటుంది. అందుకనేసి ఇంకా ట్రై చేద్దామని చెప్పి అసలు వస్తుందా రాదా, ఏది ముందు వస్తుంది ఏది వెనక వస్తుంది ఏది పర్ఫెక్ట్గా వస్తుంది అని చెప్పేసి నేను ఎక్స్పీరియన్స్ చేయాలనుకునేసి అయితే నాటుతున్నాను. చూడండి తెగిపోయింది, ఉండిద్దాం అనుకున్నా కూడా. ఇంకా ఆ విధంగా అయితే దీన్ని కూడా అక్కడే పెట్టేస్తున్నాను. రాళ్ళు అయితే మాంతంగా ఉన్నవి, కానీ ఇసుక నేల అంటారు కదా ఆ విధంగా ఉంటుంది. నీట్గా చెట్లు మటుకు బాగా వస్తాయి. ఇంకా రెండు రకాలైతే ట్రై చేసినాను. ఏది ఫస్ట్ వస్తుందా అని చెప్పేసి ట్రై చేస్తుంటే మామూలుగా ఇసుకలో పెట్టినయే తొందరగా వచ్చినాయండి, అన్నీ వచ్చినవి. ఫస్ట్లో అనుకున్నాను అబ్బబ్బలో వచ్చింది రా ఇసుకలోనే నయము అని అనుకున్నాను. కానీ ఇసుకలో కంటే నేలే బెస్ట్ అండి. ఎందుకంటే చెట్టు ఫస్ట్ నుంచే బలం అనేది పుంజుకుంటూ ఉంటుంది. ఇవైతే ఇసుకలో పెట్టినవి నారు వచ్చేసినాయి చూడండి ఎంత బాగా వచ్చినాయో. దీన్ని చూసి దీంట్లోనే బెస్ట్ అనుకున్నాను. కానీ ఇవి తీసి మళ్ళా నాటాల, అప్పుడు వేరు మళ్ళా నారు పెట్టినప్పుడు వేరు కంటే మళ్ళా వచ్చే వేరు అనేది వస్తుంది. అప్పుడు మళ్ళా కొత్తగా వచ్చినట్టు ఉంటుంది. కానీ భూమిలో పెట్టింది ఒకేసారి డైరెక్ట్ వేరు వస్తుంది కాబట్టి ఇంకా దానికి 2 సార్లు తీసి నాటాల్సిన అవసరం లేదు. ఫస్ట్ వచ్చిన వేరుతోనే బాగా వస్తుంది. ఇక్కడ కూడా 4 పెడితే 2 వచ్చినాయి, ఇంకోటి అయితే మొలకొచ్చేదానికి ట్రై చేస్తూ ఉంది. ఆ విధంగా అయితే ఈ విధంగా అయితే ఉంది.
ఏరు దిగేదానికి తీసుకో.
కొంచెం గుంతు చెయ్యి అయితే.
వద్దు చేస్తాను.
అబ్బా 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 ఆడెన్ని మొక్కలు? 4 3 7 8 మొక్కలు ఉన్నాయి.
ఆడొకటి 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 ఆడే దగ్గర దగ్గర నాటేది. ఇది ఎడదా ఎడదా అవుతుంది.
అట్ట కాదు, ఇట్ట నాటు, ఇట్టొద్దు.
అటుద్దా
ఆ పైపు కాడికి వచ్చినప్పుడు గీసుకునింది అనుకో అవి తెగ ఇండ్లు, అందుకే ఇటు నాటు.
అది అయ్యన్లా
ఇది ఉంటే మళ్ళీ ఇద్దరు ఎన్ని నుంచి ఆడదాకుల్లా
నువ్వు ఒకటి కాదు.
పోయారు బామ్మ. అవి పెడగమట్టే ఉంటుంది, రావడం అట్టే ఉంటుంది, పీకినా కూడా అట్లే ఉంటుంది. రైతు బిడ్డ. అబ్బా చిక్కుడు పోత రాలిపోతుంది బా, చూడు అంతా రాలిపోతుంది.
ఇప్పుడు రాలిపోతుంది మొత్తం. అన్నీ వస్తే మాట్లాడమని
కాయ చెట్టుకి భయం బరువు కదా.
చెట్టు చూడు అంత పడిపోయింది కట్టే.
టన్ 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 టన్. అది మళ్ళీ ఆడే పెట్టాల.
ఎందుక
అమ్మా దాంట్లో పుదీనా ఉంది, చామంతి ఉంది, రెండు ఉన్నాయి, జాగ్రత్తగా పీకు. మొక్క నాటుతున్న ఇజ్రాయెల్. బా ఏం టెక్నిక్, ఎరక్కుండా పెరక్కుండా. అయ్యో ఏర్లు చూపి, ఏర్లు చూపి. ఆహాహాహా, సూపరు సూపరు. లోడ్ పెట్టాల. చూడు చూడు ఎంత బాగుంది అసలు.
ఏంది వస్తే బాగుంటుంది.
మరి తేప.
చెప్పండి, ఏళ్ళు లోపల ఉండాలని
నేను పట్టుకుంటా, నువ్వు
కింద పెట్టండి.
చెట్టు పక్క పడుతుంది, దాన్ని దట్ట కాకు. అది
చెట్టు పక్క నువ్వు పట్టుకోబడలే, చెట్టు పక్క పోతే
నీళ్ళు పోసి,
అది లెక్క.
ఇప్పుడు నీళ్ళు పోస్తే మట్టి వేసేయ.
ఇది ఇప్పుడు ఏళ్ళు బాగా దిగుతాయి.
బా రైతు బిడ్డ అనిపించిందివే.
ప్రతి ఒక్కరు వచ్చి తినుకోవాలి.
<laughs> అంత లోడుతుందా? ఫైనల్లీ నా చెరుకు చెట్లు అయితే బాగా వచ్చినాయండి. నేను చెప్పినా కదా నేలలో పెట్టిందే బాగా వచ్చిందని. 5 నెలల తర్వాత అయితే ఈ విధంగా అయితే ఉంది. మామూలుగా అయితే చెరుకు అన్నది సంవత్సరం పంట అంట. నాకు 5 నెలలకి ఈ విధంగా వచ్చింది. కానీ కొన్ని పోతుంటే కొన్ని వస్తుంటాయి కదా, రెండు అయితే బాగా వచ్చినాయి చూడండి. ఇదైతే బాగా ఎదిగింది, బాగుంది. ఇంకా పట్టద్ది టైం అన్నది. ఇదైతే బాగా వచ్చింది. ఇంకా నేను చెప్పినా కదా ఇసుకలో నారు పోసి తీసి పెట్టినమని చెప్పేసి, అవైతే అస్సలు రాలేదండి. కొన్ని 2-3 చెట్లు అయితే చచ్చిపోయినవి. ఇప్పుడిప్పుడైతే బాగా వస్తున్నాయి. దీన్ని బట్టి డైరెక్ట్ నాటడమే బెస్ట్ అనిపిస్తుంది. ఈ వీడియో కానీ నచ్చినట్లు లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you watching.